బీఆర్ఎస్ నలభై ఒకటి నుండి నలభై తొమ్మిది సీట్లు సాధించబోతున్నది. అలాగే కాంగ్రెస్ పార్టీ యాభై ఎనిమిది నుండి అరవై ఏడు స్థానాలను సాధించబోతా ఉన్నది.
తెలంగాణ దంగల్లో కాంగ్రెస్ విజయ బావుటా ఎగురవేసింది.
సంక్షేమ పథకాలు అనే దానికంటే కూడా మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో ఆ పార్టీకి అనుకూలంగా.
అర్థం కాలేదా? అటు చూడు.
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలకు.
అంటే ఎస్.
జగన్ మనకై మళ్ళీ జగన్. జగనే.